కారం అమ్మేటోళ్ళని కూడా తీసుకుంటుండ్రు, కూలి పీటలని, కూలి పని చేసేటోళ్ళని, మేస్త్రీలని, ఇంకోటి ఊర్లలో ఉండి పని చేసుకునే రైతులని తీసుకున్నారా? Bigg Boss కాదు ఇది, ఉట్టి డమ్మీ షో ఇది. ఈ షోలా ఇగో మొన్న మన కూలిపీటకు అన్నారట, ఏదైనా సరే ఇందుట్లో యూట్యూబ్ ఛానల్ ఉండి ఆ ఛానల్లో 1 మిలియన్ ఫాలోవర్స్ ఉంటేనే తీసుకుంటారంట సబ్స్క్రైబర్స్. అంటే మేము సంకనాకాలనా అది అని?
అంటే నువ్వు Bigg Boss పోవాలనుకుంటున్నావా అన్న? Bigg Boss పోవాలనుకుంటున్నావా?
అవు మేము పోవద్దా?
అంటే పోయి
అంటే మేము పెయింటర్లం, ఆడ పెయింట్ వేస్తాం, పోయి ఆడ లోపల కూడా పెయింట్ వేస్తాం. ఆ పని పెడితే
Bigg Boss ఎంటర్టైన్ చేసే వాళ్ళు తీసుకుంటారు. డ్యాన్స్ ఉన్న వాళ్ళు, పాటలు వచ్చిన నీకేమొచ్చు?
మాకు అన్నీ వచ్చు.
పాడు ఒకసారి.
ఆడ పాటలు పాడనీయరన్నా, గేమ్స్ పెడతారు, గేమ్స్ ఉంటాయి, ఆ గేమ్స్ మేము ఆడతాం. అయినా మమ్మల్ని తీసుకోరు. మేము ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ మనకు మిలియన్ ఉండరా లేరు. ఏమిటిది ఇది అసలు? Bigg Boss అనుకున్నారా ఏమనుకున్నారు? అరే మొన్న సామాన్ లాంటివి కూడా ఏమో సామాన్లు మొత్తం చూపించి నన్ను తీసుకోరా అని అంటది. అమ్మ ఏంది Bigg Bossకి ఇజ్జత్ లేదు, విలువ లేదు. అరే బయట ఇట్లా కొంగు ఆడదానికి ఇజ్జత్ ఉన్నది కానీ ఆ Bigg Bossకి ఇజ్జత్ లేదు.
అంటే
జనాలు చెడగొడుతుంది అంటావా?
బరాబర్ అందుట్లో ఏమన్నా దేవుని నామాలు చెప్తారా, స్తోత్రాలు చెప్తారా? ఆడ పోయి అందరిని ఒక దాంట్లో వేసి గుద్దుకున్నామంటారు అంతే.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Please like, share, subscribe LGTV.
దీన్ని మీరు అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఏదో గంట ఏదో పెడతారు, అది కూడా వీలైతే కొట్టండి.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.